Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. హిట్ అయితే పర్లేదు, కానీ సరిగ్గా ఆడకపోతేనే ఓ స్టార్ హీరో సినిమాపై నెట్టింట పెద్ద రచ్చే రగులుతుంది. మేకర్స్పై విమర్శలు కూడా వస్తాయి. అది వాళ్లను ఇబ్బందికి గురిచేస్తాయి. అలా గేమ్ చేంజర్ విషయంలో ఆ మూవీ సాంగ్స్ పెద్దగా హిట్ అవ్వలేదని, బజ్ క్రియేట్ చేయలేదని, యూట్యూబ్లో మిలియన్స్ వ్యూస్ రాబట్టలేదని కామెంట్స్ వచ్చాయి తమన్పై. అవి కాస్త తమన్ వరకు కూడా రీచ్ అయ్యాయి. దీంతో రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆయన ఈ విషయంపై వివరణ ఇచ్చాడు. గేమ్ చేంజర్ సినిమా పాటల్లో హుక్ స్టెప్ మిస్ అయిందని, అందుకే యూట్యూబ్లో ఈ సాంగ్స్ ఎక్కువ మిలియన్ వ్యూస్ను రాబట్టలేకపోయాయని తమన్ చెప్పాడు. అంతేకాదు, మ్యూజిక్ డైరెక్టర్గా తాను కంపోజ్ చేసిన ఒక్కో పాట 25 నుంచి 50 మిలియన్ వ్యూస్ వరకు తీసుకురాగలదని చెప్పిన తమన్, ఆ తర్వాత వ్యూస్ పెరగాలి అంటే అది కొరియోగ్రాఫర్, హీరో, ఆ హీరో చేసిన హుక్ స్టెప్ మీదనే ఆధారపడి ఉంటుందన్నాడు. నిన్నగాక మొన్నటి వరకు మంచు బ్రదర్స్ మధ్య జరిగిన వార్ కాస్త ఇప్పుడు ఆన్ స్క్రీన్ పైకి షిఫ్ట్ అవనుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన కన్నప్ప సినిమా ఏప్రిల్ 25న రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమాకు పోటీగా మంచు మనోజ్ భైరవ సినిమాను ఏప్రిల్ 25నే రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తోంది. దీంతో అన్న కన్నప్ప సినిమాకు మనోజ్ సినిమా ఎంతో కొంత పోటీ ఇవ్వగలదనే టాక్ బయటికి వస్తోంది నెట్టింట. ఇదే ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లోనూ పెద్ద రచ్చ అవుతోంది. పుష్ప 2 రిలీజ్ అయ్యి ఇన్ని రోజులు అవుతున్నా ఆ సినిమా గురించి ఇంకా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు ఫ్యాన్స్. తాజాగా గంగమ్మ తల్లి జాతర సాంగ్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య. షూటింగ్ సమయంలో ఎన్ని గాయాలైనా అవేమీ పట్టించుకోకుండా, కనీసం బ్రేక్ కూడా తీసుకోకుండా బన్నీ షూటింగ్ పూర్తి చేశారని గుర్తు చేసుకున్నారు ఆచార్య. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసి యూత్ ఎమోషన్లతో ఆడుకొని వాళ్ళ జీవితాలను నాశనం అయ్యేలా చేసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ భరతం పడుతున్నారు పోలీసులు. ఇన్నాళ్ళు జనంతో ఆడుకున్న ఆ 11 మంది ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇప్పుడు రివర్స్ గేమ్ స్టార్ట్ అయింది. Vishnupriya, tasty Teja, Supreet, Ritu Chowdary, Harsha Sai, Pareshan boy Simran, constable Kiran Goud, Bayya Sunny Yadav, local boy Nani, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్, శ్యామల, మొత్తంగా 11 మంది వీళ్ళందరికీ నోటీసులు జారీ చేసి కేసు నమోదు చేశారు హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు. ఇప్పటి జనరేషన్కి సరిగా తెలియకపోవచ్చు, కానీ కొన్నేళ్లు వెనక్కి వెళ్తే చిరంజీవికి ఉన్న కల్ట్ ఫాలోయింగ్ ఏంటో తెలుస్తోంది. ఎన్నో అద్భుతమైన సినిమాలు, అంతకు మించినవి కళ్ళు చెదిరే డ్యాన్స్లు, ఇలా గత 40 ఏళ్లుగా ప్రేక్షకుల్ని అలరిస్తున్న చిరంజీవిని యూకేకి చెందిన అధికారిక Labour Party parliament member Navendu Mishra మార్చి 19న సన్మానించనున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి సోమవారం లండన్ చేరుకున్నారు. పలువురు తెలుగు ఎన్ఆర్ఐలు ఆయనకు స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఒక ఆమె మాత్రం ఏకంగా చిరంజీవి బుగ్గపై ముద్దు పెట్టారు. ఈ ఫోటో వైరల్ అయింది ఇప్పుడు. అయితే ఈ ఫోటో వెనుక ఓ అభిమాని చిన్నప్పటి ఎమోషన్ ఉన్నట్టు తెలుస్తోంది. చిన్నప్పుడు అమ్మని చిరంజీవి దగ్గరికి తీసుకెళ్ళు అని అల్లరి చేసేవాడిని, ఇప్పుడు మా అమ్మనే చిరంజీవి గారి దగ్గరికి తీసుకెళ్ళా, అమ్మ ఆనందానికి అవధులు లేవని ఓ నెటిజన్ తన ఆనందాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ఆ ఫోటోలో ఉంది తన తల్లి అంటూ చెప్పాడు.
దుబాయ్ నుంచి 14.2 కిలోల బంగారాన్ని అక్రమంగా రవాణా చేసినందుకు మార్చి 3న బెంగళూరు విమానాశ్రయంలో కన్నడ నటి రన్యారావు పోలీసులకు చిక్కింది. పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్లో సంచలన విషయాలు తెలిసాయి. ఇక తాజాగా ఈ బంగారు అక్రమ రవాణాలో తెలుగు నటుడి ప్రమేయం కూడా ఉన్నట్టు పోలీసులు తేల్చడం ఇప్పుడు టాలీవుడ్తో పాటు తెలుగు 2 స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. తాజాగా రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రన్యారావు వెనుక కింగ్ పిన్గా ఉన్న తెలుగు నటుడు తరుణ్ రాజ్ను పోలీసులు ఇవాళ ఉదయం అరెస్ట్ చేశారు. గోల్డ్ స్మగ్లింగ్లో విరాట్ అలియాస్ తరుణ్ రాజ్ కొండూరుది కీలక పాత్రగా గుర్తించారు డిఆర్ఐ అధికారులు. 2019 నుంచి రన్యారావుతో తరుణ్ రాజ్కు సంబంధాలున్నాయని తెలుస్తోంది. అతిలోక సుందరి శ్రీదేవి పాత్రలో నటించాలని అనుకుంటున్నట్టు తెలిపారు నటి తమన్నా. ఇది తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పారు. అవకాశం ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నట్టు తెలిపారు. భారతీయ సినిమా చరిత్రలో శ్రీదేవి ప్రయాణం స్ఫూర్తిదాయకమన్నారు ఈమె. మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా L2 Empuraan. ఈ సినిమా మార్చి 27న విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా తెలుగు హక్కులను దిల్ రాజు సొంతం చేసుకున్నారు. తన ఎస్వీసీ బ్యానర్ పై తెలంగాణతో పాటు ఆంధ్రాలోనూ L2 ఎంపురాన్ను విడుదల చేయబోతున్నారు దిల్ రాజు. క్రిష్ 4 కష్టాలు ఇప్పట్లో తీరేలా లేవు. తొలి 3 భాగాలకు దర్శకత్వం వహించిన రాకేష్ రోషన్ ఈ ఫ్రాంచైజీ నుంచి తప్పుకున్నారు. తర్వాత సిద్ధార్థ ఆనంద్ దర్శకత్వంలో తెరకెక్కించాలని ప్లాన్ చేసినా అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు బడ్జెట్ లెక్కలు కూడా భారీగా పెరగడంతో నిర్మాణ సంస్థ కూడా ప్రొడక్షన్ నుంచి తప్పుకుందన్న టాక్ వినిపిస్తోంది.